Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికేమీయు లేదు గనుక నీవు ధన్యుడు వగుదువు, నీతిమంతుల పునరుద్ధానమందు నీవు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను. ప్రియమైన వర్లరా, ఉపకారము మనము మానవ జీవితంలో చాలామంది తెలిసినకి తెలిసిన వాళ్ళకి, లేకపోతే బంధువులకి, స్నేహితులకి, అలాగే చుట్టుపక్కల వాళ్ళకి ఎన్నో మేలులు చేస్తూ ఉంటాం, ఎన్నో ఉపకారములు చేస్తూ ఉంటాం. మరి మనం చేసినప్పుడు వారు గనక చేయకపోతే బాధపడుతూ ఉంటారు. అదిగో నేను ఉపకారం చేశాను, కానీ నాకు ప్రత్యుపకారము చేయలేదే అని. కానీ ఇక్కడ విందు జరుగుతున్న సమయంలో మరి ఎంతోమందిని బీదలను కావచ్చు, అంగహీనులు కావచ్చు, కుంటివారు కావచ్చు, గుడ్డివారిని కూడా పిలవండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి వా వారికి అలాగ గనక పిలిచి వారికి భోజనం పెట్టినప్పుడు మరి వారు ఉపకారము అంటే ప్రతి ఉపకారము వారు పొందుకున్నారు. ప్రతి ఉపకారము అప్పుడు చేయలేరు, ఎందుకంటే చేయడానికి వారి దగ్గర ఏమీ లేదు. కానీ వారికి ఉపకారము చేసినందుకంట మనకు ధన్యత అనేది కలుగుతుంది. వారికి ఉపకారము చేసినందుకు నీతిమంతుల పునరుద్ధానమందు మనము వారిని బట్టి ప్రత్యుపకారం అనేది పొందుకుంటాం. అందుకనే ఈ లోకములో జీవిస్తున్నప్పుడు ప్రియమైన వాళ్ళారా, బీదవారిని ప్రతి ఒక్కరూ కూడా అంగీకరించాలి, వారికి సహాయము చేయాలి. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మరి పేదవారికి సహాయము చేయవాడు యెహోవాకు అప్పిచ్చువాడు అన్నట్లుగా అవసరమైన సమయంలో వారికి తగిన సహాయాన్ని చేసేవారిగా ఉండాలి. అలా వారికి ఉపకారము చేయనప్పుడు చేసినప్పుడంట మనకి ప్రతి ఉపకారము దేవుని యొద్ద నుండి వస్తుందండి. దేవుడే చేస్తాడు. ఏదైనా వివాహానికి వెళ్ళినప్పుడు లేకపోతే ఏదైనా కుటుంబం మనల్ని పిలిచినప్పుడు మరలా వారిని పిలుస్తూ ఉంటాం. కానీ బీదవాడికి చేసినప్పుడు బీదవాడు నీకేమి సహాయం చేయడానికి తన దగ్గర ఏమీ లేదు, కాబట్టి మీ సహాయాన్ని తీసుకుని తను వెళ్ళిపోతాడు. కానీ వారికి సహాయం చేసినందుకు, వారికి ఉపకారం చేసినందుకు దేవుడు ఒకానొక దినమున ప్రతి ఉపకారము చేస్తాడు. కావున మరి జీవించినంత కాలములో మరి ఉపకారము చేసేవారిగా ఉండాలి. అప్పుడే ప్రత్యుపకారము పొందుకోగలుగుతాము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.